YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సచివాలయంలోని అమరావతి సచివాలయంలోని రెండవ బ్లాక్ నందు ఆయన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పట్టణాభివృద్ధి సంస్థ తరపున వైస్ చైర్మన్లు, అధికారులు దాదాపుగా ఇరవై మంది హాజరు అయ్యారు. ఒక్కొక్క సంస్థకు ఆదాయాలు ఎన్ని, ఒక్కొక్క సంస్థకు పెట్టుబడులు ఎన్ని, ఒక్కొక్క సంస్థకు స్థలాలు ఎక్కడ ఉన్నాయి, ఒక్కొక్క సంస్థకు పరిస్థితుల ఆరాపై ఆయన దృష్టి పెట్టాడు. అధికారులు అంతా కూడా ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పుకుంటూ వచ్చారు. ఈ ఐదు ఏళ్లుగా ఎంత ఖర్చు చేశారు, మనకు ఎంత రాబడి వస్తుంది, ఖర్చు చేసిన అంశాలను, అటు తర్వాత రాబడులను, అటు తర్వాత భవిష్యత్తులో మనం ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళాలి, మన ఆదాయాన్ని బట్టి ఖర్చులు చేయాల్సిన అవసరాన్ని పొంగూరు నారాయణ గుర్తు చేశారు. దాదాపుగా అధికారులు అంతా కూడా వారి వారి పట్టణాభివృద్ధి సంస్థలకు సంబంధించి ఆదాయాలు, అటు తర్వాత రాబడులు, అటు తర్వాత స్థలాలు, అటు తర్వాత సమస్యలు, భవిష్యత్తులో మనం చేప చేపట్టాల్సిన పనులు అనే అంశాలపై దృష్టి సారించి ఈ రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది.